ఎవరికీ తెలియకుండా మీనాని చదివించి కలెక్టర్గా ఎంట్రీ ఇచ్చేలా చేసిన బాలు. ఇంతకు ఏం జరిగింది? అసలు ఎవరికీ తెలియకుండా మీనాని కలెక్టర్ని బాలు చదివించడం ఏంటి? అసలు బాలు అలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై ట్యాప్ చేయండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే మౌనిక ఫంక్షన్కి రావద్దని చెప్పనేసరికి బాలు మీనా ఇద్దరు కూడా బయటికి వెళ్ళిపోతారు. సత్యం ఎంతలా చెప్తున్నా కానీ మీనా ఆగదు. ప్రభావతి అది ఒకందుకు మంచిదే అనుకుని చాలా సంతోషంగా మౌనిక వాళ్ళందరూ వచ్చిన తర్వాత ఇంకా ఫంక్షన్ చాలా బాగా జరిపించిన తర్వాత వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత బాలు మీనా రాత్రికి వస్తారు. వచ్చారా, తిరగడం అయ్యిందా అని చెప్పనేసరికి, నీకు అసలు నోరే ఉందా ప్రభా, నువ్వు కడుపుకు అన్నమే తింటున్నావా, వాళ్ళని ఇంట్లోంచి వెళ్ళమని చెప్పిందే నీవు, ఇప్పుడేమో బాగా బలాదూరు తిరిగొచ్చావా అని అంటూ మాట్లాడతావేంటి? వాడిచ్చిన డబ్బులతో మనం ఈరోజు ఫంక్షన్ చేశాం, కానీ ఫంక్షన్లో వాడు లేడు, ఇదంతా నీ వల్లే అని చెప్పాను. కానీ నేనేం చేశానండి, వాడు వాళ్ళతో గొడవ పెట్టుకున్నాడు, వాళ్ళంటే వాడికి ఇష్టం లేదు, వీడన్నా వాళ్ళకి ఇష్టం లేదు, దానికి నేనేం చేశాను, వీడి చేసిన తప్పుకి నన్ను శిక్ష విధిస్తారేంటి అని చెప్పాను. కానీ వాళ్ళకి నచ్చ చెప్పేలా చెప్తే వాళ్ళు ఖచ్చితంగా ఒప్పుకునేవారు. నేను మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నాను కదా, ఈలోపు నువ్వు తొందరపడి వాళ్ళకి మాట ఇచ్చేసావు, ఇంకా నా మాట ఏం చెల్లుతుంది అని చెప్పనేసరికి, ఏదైనా మీకు వాడంటే ఇష్టం కదా కానీ నోర్మయ్ ప్రభా, నువ్వు చూసే చూపు అంతా నేను గమనిస్తూనే ఉన్నాను, నీ మాట నీ పద్ధతి అంతా మార్చుకోకపోతే మాత్రం తర్వాత చాలా నష్టపోతావు ప్రభా అంటూ సత్యం గట్టిగా తిట్టి వెళ్ళిపోతాడు. అయినా ఇలాంటి వాళ్ళకి మూర్ఖులకి చదువు సంధ్య లేని వాళ్ళకి ఏమీ తెలియదులే అంటూ రోహిణి మాట్లాడేసరికి ఏమనొద్దండి, పదండి పైకి అని చెప్పి ఇద్దరు కూడా పైకి వెళ్ళిపోతారు. బాలు నిద్ర పట్టదు చాలాసేపటి వరకు. ఫోన్ చూస్తూ ఉండగా ఎవరో అమ్మాయి కలెక్టర్ సీట్లో కూర్చోవడం, తను కలెక్టర్ ఎలాగయ్యింది, ఎంత కష్టపడయింది, అందరూ ఎలా హేళన చేశారు అంతా కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్తున్నట్టుగా ఉండేసరికి బాలు అదంతా వింటాడు. విని అదంతా చూస్తాడు. చూసి బాలుకు ఒక ఆలోచన వస్తుంది. అవును, మీనాని కలెక్టర్ని చదివిస్తే ఏం పోయింది, అది మీనాలో ఆ పట్టుదల ఉంటుంది కదా, నా కోసం మీనా ఏం చేయమన్నా చేస్తుంది, నా కోసం చదవమంటే చదవదా ఏంటి? కానీ ఈ విషయం ఇంట్లో ఎవ్వరికీ తెలియకూడదు, అందరి దిష్టి కల్లే. పైగా మీనాని చదువుకోవడానికి కూడా వాళ్ళు సమయం ఇవ్వరు, నేనే ఏదో ఒకటి చేసి మీనా దగ్గర మాట తీసుకోవాలి అని చెప్పి ఇంకా బాలు కాస్త మరుసటి రోజు ఉదయాన్నే మీనాని తీసుకుని బయటికి వెళ్దామా అని చెప్పనేసరికి, ఎక్కడికండి, నాకు పూల కొట్టు దగ్గర పనుందండి అని చెప్పనేసరికి, నాతో ఒక్క 10 నిమిషాలు మాట్లాడలేవా అని చెప్పాను. కానీ సరే పదండి అని చెప్పి మీనా బాలు ఇద్దరు బయటికి వెళ్తారు. ఇంకా అలా బయటికి వెళ్ళిన తర్వాత నిన్నొకటి అడుగుతాను, నాకు మాటిస్తావా అని చెప్పనేసరికి, నేను మీకు మాట ఇవ్వాలా, దేని గురించండి అని చెప్పనేసరికి, నువ్వు కలెక్టర్ని చదవాలి అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారండి, నేను కలెక్టర్ని చదవడం ఏంటి, అసలు నేను కలెక్టర్ని కాగలనా ఏంటి అని చెప్పాను. కానీ అవన్నీ నాకు తెలీదు, దానికయ్యే ఖర్చు మొత్తం నేను చూసుకుంటాను, కానీ నువ్వు కలెక్టర్వి చదువుతున్నావని కానీ నీకు నాకు తప్ప మూడో కంటికి తెలియకూడదు, అంత సీక్రెట్గా నువ్వు మెయింటైన్ చేయాలి, ఎందుకంటే మన ఇంట్లో ఉన్నవన్నీ కూడా దిష్టి కళ్ళే, పాపిష్టి కళ్ళు అంటూ మాట్లాడేసరికి మామయ్య గారికి చెప్దామండి అని చెప్పాను. కానీ వద్దు, నాన్నకు కూడా సర్ప్రైజ్గానే ఉంటుంది అని చెప్పనేసరికి సరేనండి అని చెప్పాను. కానీ పోనీ మామయ్య గారికి ఒక్కరికి చెప్దామండి అనగానే సరే అయితే నాన్నకు ఫోన్ చేసి రమ్మని చెప్తానని సత్యానికి ఫోన్ చేస్తాడు. సత్యానికి ఫోన్ చేసేసరికి సత్యం ఏంట్రా అనగానే, నేను ఒక ప్లేస్ చెప్తాను అక్కడికి రానా అన్నా అనగానే అక్కడికి వచ్చిన తర్వాత ముగ్గురు కూడా లంచ్ చేసి, ఏంట్రా ఏదో మాట్లాడాలని పిలిచావా అనగానే, నేను మీనాని చదివిద్దామనుకుంటున్నాను నాన్న, అది కలెక్టర్ని చదివిద్దామనుకుంటున్నాను అని చెప్పాను. కానీ మంచి ఆలోచన అని చెప్పి ఇంకా సత్యం కూడా ఎంకరేజ్ చేస్తాడు. ఇంకా మీనా ఆ రోజు నుంచి కూడా ఎప్పుడైనా చదవాలి అన్నప్పుడు బాలు బయటికి తీసుకువెళ్ళడం, ఒక ప్రశాంతమైన ప్రదేశానికి తీసుకువెళ్ళడం, మీనా చదువుకుంటూ ఉంటే బాలు అక్కడ కూర్చుని కాలక్షేపం చేయడం, ఇంకా ఇదే పనిగా ఉంటుంది. ఇంట్లో ఎక్కడా చదవడానికి అవకాశం ఇవ్వదు, ఎందుకంటే ఏదో ఒక సమయంలో ఎవరొకరు చూసేస్తారు కదా, బుక్స్ కూడా చూసేస్తారని బాలు కూడా బుక్స్ కారులోనే పెట్టుకుని దాచుకుని మరీ చేస్తాడు. అంత సీక్రెట్గా మెయింటైన్ చేస్తాడు బాలు. ఎందుకంటే ముందు ప్రభావతమ్మ కళ్ళు పడకూడదు, ఆ పార్లలమ్మ డబ్బుడమ్మ పర్వాలేదు కానీ పార్లలమ్మ ఆ లక్షణం మింగినోడు కళ్ళు అసలే పడకూడదు అన్న ఉద్దేశంతో బుక్స్ కూడా కారులోనే దాచిపెడతాడు. మీనా రెడీయా అని చెప్పాను కానీ రెడీ అండి అనేసరికి ప్రతిరోజు బయటికి తీసుకువెళ్తాడు. ఒక గంట 2 గంటలు ఉండి ఇంటికి వస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళు అని అనుకుంటారే తప్ప ఫాలో అయ్యే వాళ్ళు ఎవరున్నారు, ఎవరికేముంది, మనోజ్కా ఏమీ లేదు, రవిక అంత పట్టించుకునే మనిషి కాదు. ఇంకా అలాగే చదువుకుంటుంది మీనా. ఎగ్జామ్స్ కూడా వస్తూ ఉంటాయి. ఆ సమయంలో మాత్రం పుట్టింటికి రమ్మని చెప్పి పార్వతమ్మని చెప్పమని ఇంకా మీనాని పుట్టింటికి తీసుకుని వెళ్ళడం, అక్కడి నుంచే ఎగ్జామ్స్కి తీసుకువెళ్ళడం. ఎందుకంటే ఎగ్జామ్స్ సమయంలో కొంచెం ఎక్కువ చదువుకోవాలి కదా, పగలు రాత్రి తేడా లేకుండా చదివితేనే కదా ఎగ్జామ్స్ బాగా రాయడానికి అవకాశం ఉంటుంది. సో ఆ రకంగా వాళ్ళ పుట్టింటికి వెళ్ళి అక్కడే చదవడం అదంతా కూడా చేపిస్తాడు బాలు. సత్యం ఎక్కడికక్కడ ఎంకరేజ్ చేయడంతో పాటు ఏమైనా డబ్బు అవసరమైతే అడగరా అనగానే, లేదు నాన్న, మీనాని నేనే చదివించాలి అనుకున్నాను. మీనా కూడా చదువుకోవాలని అనుకుంది, కానీ ఆ సమయంలో వాళ్ళ నాన్న లేకపోవడంతో తను చదువుకోలేకపోయింది. అది ఈరోజు నేను నెరవేర్చాలి అనుకుంటున్నానని చెప్పి ఇంకా చాలా సంతోషంగా బాలు మీనాకు ఎంతగానో సపోర్టింగ్గా ఉంటాడు. ఇంకా అలా సపోర్ట్ చేసేసరికి ఇంకా మీనా కూడా చాలా కష్టపడి చదువుతుంది. ఫైనల్ ఎగ్జామ్స్ దగ్గరికి రానే వస్తాయి. ఇంకా అదే సమయంలో సుశీలమ్మ వస్తుంది ఇంటికి. మీనా చూస్తే పుట్టింట్లో ఉంటుంది. ఏం చేయాలి? సుశీలమ్మకు బాలు జరిగిన విషయం అంతా కూడా చెప్తాడు. మంచి పని చేస్తున్నావురా మనవడా, మనవరాల్ని గొప్పగా చదివిస్తున్నావు, మనవరాలికి సమాజంలో గొప్ప స్థానం వచ్చేటట్టు చేస్తున్నావు, మనవరాల కోసం ఈ 1,00,000 రూపాయలు నీ దగ్గర ఉంచాను కానీ ఎందుకు నా షీలా డార్లింగ్ నా దగ్గర ఉన్నాయి కదా అనగానే, ఇప్పటికే నువ్వు చాలా కష్టపడి చదివించుంటావు, నీకంటూ కూడా ఉంటాయి కదా ఉంచు అని చెప్పి ఇంకా సుశీలమ్మ కూడా ఇస్తుంది. సుశీలమ్మ కూడా ఇంట్లో ఎవరికి చెప్పదు. ఏది మీ మనవరాలి పుట్టింటికే వెళ్ళి పుట్టింట్లోనే కూర్చుంది అని చెప్పాను కానీ పుట్టిల్లు ఉంది కాబట్టి వెళ్ళి కూర్చుంది. పుట్టిల్లు లేకుండా అత్తవారింట్లో పడున్న వాళ్ళు ఎంతమంది లేరు? పెళ్ళయింది, ఇప్పటి వరకు పుట్టింటి నుంచి ఎవరూ రాలేదు. నాన్న మలేషియాలో ఉన్నాడు అని చెప్తారు తప్ప ఆ మలేషియా నుంచి ఒక్కసారి కూడా చూడడానికి రాడు. పెళ్ళయ్యి 6 నెలలయ్యింది, ఇప్పటికొచ్చి ఒక్కసారి కూడా వచ్చింది లేదు. ఆ మెళ్ళో ఉన్న పసుపు తాడికి నల్ల పూసలు గుచ్చింది లేదు. తనకన్నా వెనకాల పెళ్ళయింది రవిగాడి పెళ్ళానికి కూడా పసుపు తాడు నల్ల పూసలు గుప్పించేసి చేసేశారు. కానీ ఈవిడ గారికి మాత్రం ఎప్పుడుకు చేస్తారో ఏంటో అనగాని వస్తారత్తయ్య, ఖాళీ లేదు వాళ్ళ నాన్నగారికి, బిజీగా ఉంటారు మలేషియాలో అని చెప్పాను. కానీ నువ్వేమన్నా వెళ్ళావేంటి ప్రభా మలేషియా? ఏదో నువ్వు చూసినట్టు మాట్లాడుతున్నావు, ఈ రోహిణి చెప్పినట్టే కదా అని. కానీ రోహిణి కాదత్తయ్య, రోహిణి అదేలే ఏదో గిని అంతే కదా, తను చెప్తేనే కదా నీకు తెలిసింది. ఏదేదో నువ్వే వెళ్ళినట్టు కంటితో చూసినట్టు మాట్లాడతావేంటి, విడ్డూరం కాకపోతేను అని చెప్పాను. కానీ మీకన్నీ విడ్డూరమే అత్తయ్య అనగానే అంతేలే మరి, నాకన్నీ విడ్డూరమే, పెళ్ళయింది ఇప్పటికొచ్చి కనిపించలేదు అంటే అది కూడా విడ్డూరమే, ఏం చేస్తాము, ముసల్దాన్ని అయిపోతున్నాను కదా అంటూ సుశీలమ్మ కాస్త డైలాగుల మీద డైలాగులు వేసేసరికి ఇంకా రోహిణికైతే ఏం చేయాలో అర్థం కాదు. ఈ ముసలావిడ ఎప్పుడొచ్చినా నన్ను ఇలా ఇరికించేస్తూనే ఉంటుంది, ఏంటో ఈ ముసలావిడ నుంచి నేను ఎలా తప్పించుకోవాలో ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదే, ఏ రకంగా తప్పించుకోవాలో అని చెప్పి ఇంకా రోహిణి అయితే అనుకుంటుంది. ఇంకా మీనాకు ఎగ్జామ్స్ సమయం రానే వస్తుంది, పెద్ద ఎగ్జామ్స్కి. ఆ ఎగ్జామ్స్కి మీనా బాగా ప్రిపేర్ అవుతుంది. బాలు కూడా మీనా దగ్గరే ఉండి ఎప్పటికప్పుడు మీనాకి కాఫీ టీలు ఇస్తూ చదువుకోమని ఇంకా ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు కదా, అలానే బాలు చాలా సపోర్టింగ్గా ఉంటాడు మీనాకైతే.
ఉండేసరికి ఎగ్జామ్స్ దగ్గరికి రావడంతో ఎగ్జామ్స్కి వెళ్ళి రాస్తుంది. రాసేసరికి నాకు చాలా టెన్షన్గా ఉందండి, రిజల్ట్ ఏమొస్తుందో అని చెప్పాను. కానీ ఏమొచ్చినా పర్వాలేదు మీనా, ఏమొచ్చినా అంతా మన మంచికే అనుకోవాలి, నేను అలా అనుకునే బ్రతుకుతాను అంతే, అంతా మన మంచికే, నువ్వేమీ టెన్షన్ పడకు, దేని గురించి టెన్షన్ పడకు అంటూ మాట్లాడేసరికి సరేనని మీనా బాలు ఇద్దరు కూడా మీ వేళ నైట్ అంతా మనం బయట సంతోషంగా తిరుగుదామని ఎగ్జామ్స్ అయిపోయిన రోజు నైట్ అంతా తిరుగుతారు. ఇంకా ఒక నెల రోజులకి రిజల్ట్ రానే వస్తుంది. రిజల్ట్ రావడంతో ఇంకా తెలిసిపోతుంది కదా జనాలకి, హాల్ టికెట్ అడ్రస్ బట్టి ఇంటికి ఉదయం పొద్దు పొద్దుటే వచ్చి తలుపులు కొడుతూ ఉంటారు. ప్రభావతి లేచి తలుపులు తీసేసరికి మైకులు పట్టుకుని జనాలందరూ నిలబడిపోతారు. ఎవరు మీరంతా, ఏం జరిగింది అని చెప్పాను. కానీ మీనా ఉండేది ఇక్కడేనా, సారీ మీనా గారు ఉండేది ఇక్కడేనా అని చెప్పాను. కానీ మీనా గారా, అది ఇక్కడే ఉంటుంది, ఏం చేసి వచ్చింది ఏంటి అని చెప్పాను. కానీ మర్యాదగా మాట్లాడండి మీనా మేడం, ఈరోజు కలెక్టర్కి గొప్పగా చదివారు, పెళ్ళయిన తర్వాత చాలా శ్రద్ధగా చదివి కలెక్టర్ అయ్యారు అనగానే ఎవరింటికి వచ్చి ఏం మాట్లాడుతున్నావు అమ్మాయి, ఈ ఇంట్లో కలెక్టర్ చదవడం ఏంటి, పైగా ఆ పూలు అమ్ముకునేది చదవడం ఏంటి అనగానే మిస్సెస్ మీనా బాలు ఈ ఇల్లేనా అని చెప్పాను. కానీ అవును అని చెప్పనేసరికి మీనా ఈ లోపు కిందకి వస్తూ ఉంటుంది. బాలు త్వర త్వరగా వచ్చేస్తాడు. ప్రభావతమ్మ కొంచెం పక్కకుండండి, వస్తుంది వస్తుంది కలెక్టర్ అమ్మ వచ్చేస్తుంది అనగానే మీనా కాస్త వస్తుంది. అందరికీ నమస్కారం అని ఇంకా నమస్కారం చేసి ఇంటర్వ్యూ ఇస్తుంది. ఏంట్రా ఇది అని చెప్పనేసరికి మీనా కలెక్టర్ అయిందనగానే ఏంటి మీనా కలెక్టర్ అయిందా, ఎప్పుడు చదివింది, ఎప్పుడు కలెక్టర్ అయింది అనగానే మీ అందరి కళ్ళు మంచివి కాదని బాలు రహస్యంగా మీనాని కలెక్టర్ని చదివించాడు. ఈరోజు మీనా కరెక్ట్గా కష్టపడి చదివి కలెక్టర్ ఎగ్జామ్స్ రాసి కలెక్టర్గా ఈరోజు మంచి గుర్తింపు తెచ్చుకుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి నోరెళ్ళబడుతుంది. ఏంటి మీనా కలెక్టరా అని చెప్పనేసరికి ఏంటత్తయ్య ఏంటిదంతా అని చెప్పాను. కానీ అదే నాకు అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి ఇంటర్వ్యూ వాళ్ళు కాస్త వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత లోపలికి వస్తారు. లోపలికి వచ్చిన తర్వాత ఏంటి బాలు మీనా కలెక్టర్ చదవడం ఏంటి, ఒక్క మాట కూడా చెప్పలేదు అనగాని ఎందుకు చెప్పాలి పార్లలమ్మ, నీ డబ్బులతో కలెక్టర్ చదివిందా లేక మీ అత్తగారి డబ్బులతోట లేకపోతే ఈ లక్షలు మింగిన డబ్బులతోట మీకు చెప్పాల్సింది? నా భార్య కలెక్టర్ చదివించాలి అనుకున్నాను, నేను కష్టపడి చదివించాను, ఆ మాత్రం దానికే మీకు చెప్పవలసిన అవసరం ఏముంది, మీ పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది అంటూ బాలు గట్టిగా సమాధానం ఇచ్చేసరికి ఇంకా ప్రభావతి అందరూ కూడా షాక్ అయిపోతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడ.